श्रीमद्भागवतमु श्रीमद्भागवतग्रन्था नमस्कारमु निगमकल्पतरोर्गलितं फलं सुखमुखादमृतद्रवसंयुतं पिबत भागवतं रसमालयं मुहुरहो रसिका भुवि भावुकाः श्रीसुखयोगीन्द्रुलवारिक नमस्कारं यं प्रव्रजन्तमनुपेतमपेतकृत्यम् ద్వైపాయనో విరహకాతర ఆజుహావా పుత్రేతిమయరవో వినేదు తం సర్వూతహృదయం మునిమానతోస్మి నర నారాయణులకు చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవికి వ్యాసమహర్షుల వారికి నమస్కారం నారాయణం నమస్కృత్యరం చైవరో దీం సరస్వతీం వ్యాసం తదిరయేత్ శ్రీమద్భాగవతము తృతీయ స్కంధములో సూతమహాముని సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఉన్నాడు ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా శ్రీసుఖయోగీంద్రుల వారు పరీక్షిణ్ నరేంద్రుడికి ఈ రకంగా ఉపదేశం చేస్తూ చెబుతూ ఉన్నాడు ఓ పరీక్షిణ్ నరేంద్ర ఉద్ధవుడు విదురుడితో శ్రీకృష్ణ వైభవాన్ని ఈ రకంగా పంచుకుంటూ ఉన్నాడు ఇలా చెబుతూ ఉన్నాడు ఓ విదురా నేను భగవంతుణ్ణి అడిగాను తండ్రి నేనే కనుక యోగ్యుడను అని నువ్వనుకుంటే నువ్వు సృష్టి ప్రారంభములో చతుర్ముఖ బ్రహ్మకు అనుగ్రహించినటువంటి ఆ పరమజ్ఞానాన్ని నాకు అనుగ్రహించవా ఓ భగవంతుడా ఆ జ్ఞాన ప్రభావము చేత నేను ఈ దుఃఖమయమైనటువంటి సంసార సాగరాన్ని దాటుతా అని విదురా నేను శ్రీకృష్ణ భగవానుడిని ప్రార్థించగానే భగవాన్ ఆదిదేవుడు పరహ పరమోత్కృష్టుడైనటువంటి పరమాత్మ అరవిందాక్ష ఆ కమలనయనుడు తాను తన దివ్యమైనటువంటి స్థితిని మహిమను నాకు ఉపదేశం చేశాడు హో విధురా పరమ పవిత్రమైనటువంటి శ్రీపాదములు కలిగిన ఆ శ్రీమన్నారాయణు నుండి నేను ఆ గొప్ప జ్ఞానాన్ని పొంది ప్రణమ్య పాద ఆ స్వామి చరణారవిందములకు సాష్టాంగ నమస్కారము చేసి పరివృత్య దేవం స్వామికి ప్రదక్షిణ చేశాను స్వామిని విడిచి వెళ్ళటం కోసం బాధపడుతూ కూడా ఆ స్వామి ఆజ్ఞను పాటించి స్వామి ఆజ్ఞ ప్రకారము స్వామికి ఇష్టమైనటువంటి గమిష్యే తస్య బదరియాశ్రమ మండలం బదరికాశ్రమానికి ప్రయాణమై వెడుతూ ఉన్నాను విదురా ఆ బదరిలో ఎత్ర నరశ్చ భగవాన్ ఋషి నరనారాయణ తాపస आश्रम पद औन्नत्यम्बुनम्बुल्सु भासुरमन्दाररसालसालवकुलाशोकाम्लपुन्नाग केशरजम्बीरकदम्बनिम्बकुटजाश्वत्थ स्फुरन्मल्लिका करवीरक्षितिजाभिराम बदरीकान्तारसेवा रतिन् హో విదురా ఆ నరనారాయణులు శ్రీమన్నారాయణుడే నరనారాయణులుగా బదరికాశ్రమములో లోకక్షేమము కోసమని తీవ్రమైనటువంటి తపస్సు చేస్తున్నారు విదురా అంటూ ఉద్ధవుడు విదురుడికి జరిగినటువంటి విషయాన్నంతటిని కూడా తెలియచేస్తూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే తవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మా శుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను ఓ శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా ఓ శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనంతవా జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ